టాద్ నగర్ వైపు మన స్వర్గసీమ వెంచర్ లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి నాన్నగారు మీరు అలా అలాంటో భావ్యం కాదు ఏదో జేసీ గారు సిఫార్సు వల్ల శని గారు సైడ్ అయ్యి శుక్రవారం దేశం మొదలైంది ఉద్యోగం దానంతటి అదే వెతుకుంటూ వచ్చింది అందుకని ఏం కావాలో చెప్పండి స్టీల్ ప్లాంట్ లో జీఎం అని పెద్ద పోస్ట్ అమ్మా జీతం ముప్పై వేలు నెలల ప్రమోషన్లు సిఎఫ్ లు డిఎఫ్ లు పిఎఫ్ లు బిఎఫ్ లు ఇవన్నీ నువ్వు చదివి చదువుకే అబ్బాయి దీనికి చదువుకి సంబంధం లేదండి చెప్పాను కదా శుక్ర అది దాని పవర్ అనుకోండి ఎఫెక్ట్ అనుకోండి వాడన్నా ప్రతి దాన్ని ఇలా కొట్టి పడేస్తారు చిన్నప్పటి నుంచి లక్షల లక్షలు పోస్ట్ చదివించారు అమ్మా నువ్వు లేని పెట్టుకో లక్షలు ఎక్కడైనా ఊరుకోరా మాట వరుసే ఒక పాతికి వేలిస్తే ఇస్తే వాడి జీవితం సెటిల్ అయిపోతుంది అంటున్నాడు అంతగా ఆలోచిస్తారు ఏంటండి అమ్మా నాకు ఉద్యోగం రాగానే మీ అందరూ షీల్ షిఫ్ట్ చేస్తానే ఓకే నువ్వు చెప్పేదంతా కరెక్టేనా నాన్నగారు మీకు అంత అనుమానం అదే ఇవ్వకండి సర్లే ఇప్పుడు అంత డబ్బు అంటే కష్టం కానీ నాకు ఎనటి హోండా అమ్మాలి నాకు తెలుసు మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని అందుకే పార్టీని పట్టుకొచ్చాను బయట వెయిటింగ్ ఇవ్వండి భగవాన్జీ మీతో నాకు కుదరదండి మీరు తేడా మనుషుల్లా ఉన్నారు చూడటానికి అలా కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి ఇది ఎంతో లెక్క పెట్టండి ఐదు వేలు తగ్గిందండి ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా ఇది తేడాతనం కదా సర్దుబాటు కాక జరిగిన పొరపాటు మా దరిద్రంలో మీకు తెలియింది కాదు మీ ప్రాబ్లమ్స్ నాకు అనవసరం అండి మీ మూలంగా మూడు లక్షల బొక్క తెలుసా మీరు ఫేస్ అంత చిరాగా పెట్టకండి రే ఆ గోల్సేవరా తొందరగా ఎవరా ఆయన కోపం వస్తుంది ఇది తీసుకోండి తీసుకోండి ప్లీజ్ భగవాన్ గారు మీ కోపం తగ్గిందా కోపం కాదు వెంకటేశ్వర గారు ఎందుకో మోసాన్ని భరించలేరు అది నా బలహీన ఇవన్నీ వదిలేయండి ఇంకోసారి పొరపాటు జరగదు మేము ఎప్పుడు చేయాలో చెప్పండి కొత్త బట్టలు కొనుక్కోవాలి మీరు ఆ పనిలో ఉండండి పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీ కల్లా మొన్న వచ్చారే ఆ ఆఫీస్కి వచ్చేయండి మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీగా ఉంటాయి మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీయరు మీ కంగారు నేను అర్థం చేసుకోగలను ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక్కడ నుంచి వేగం పుంజుకుంటాయి భగవాన్ గారు మీరెవరు ఆయన క్లోజ్ ఫ్రెండ్స్ సరే లోపల రండి పదా సరే వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంటారు సరే నువ్వు వెళ్ళి నేను మాట్లాడతా సార్ మీరంతా భగవాన్ స్నేహితులే అవును అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నావు సరే ఏంటి సంగతి ఏముంది మా అపార్ట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకలు చేరిపోతాం ఈ రోజు గురు మంచి రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి మీకు అందాల్సింది అందనట్లేదు ఏంటది ఏంటంటామేంటి ఒక్కోడు పాతిక వేలు ఇచ్చాం భగవాన్ గారి హెల్పింగ్ నేచర్ కాబట్టి తక్కువ రేటు ఒప్పుకున్నాడు ఇంతకి ఇది ఏ ఆఫీసో మీకు తెలుసా తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది యాంటీ కరప్షన్ బ్యూరో అంటే అవినీతి నిరోధక శాఖ లంచం తీసుకోవటమే కాదు ఇవ్వడం కూడా నేరం మీ భగవాన్ గారు ఒక ఫోర్ మా బాబుకి ఎన్ని తిట్లు వచ్చిన విషయం నిన్నే తెలిసింది నాకు ఇంతవరకు మా బాబు నా ఒట్టిమే చేయలేదని మీ అందరితో గర్వంగా చెప్పుకునేవాడిని ఫస్ట్ టైం మ్యాన్ హ్యాండ్లింగ్ రికార్డ్ దొరికింది తక్కువే నా గోల్ చెలుగు లాగేస్తాడు అరే కోపడకండ్రా వాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు తొక్క దొరుకుతాడు జింక్ లో కావాలన్నా బంక్ లో కావాలన్నా స్టీల్ ప్లాంట్ లో కావాలన్నా షిప్ యార్డ్ లో కావాలన్నా అంటే ఎక్కడ పడితే అక్కడ ఇస్తారా సార్ ఎక్కడ పడితే అక్కడ ఎలా కావాలంటే అలా చేసుకుందావు ఇబ్బంది ఏమీ లేదు ఆఫ్రేష్ గేమ్స్ కదా సార్ ఆ స్పోర్ట్స్ ఏమైంది సార్ ఉద్యోగాలు ఇప్పటి వాళ్ళు ఎంట పడుతున్నారు నువ్వు టచ్ ఫోన్ చేయండి గ్రేట్ మీ నలుగురు సెలెక్ట్ అయ్యారు దేనికి ఎస్ఐ సెలెక్షన్స్ లో మీరు ఫిజికల్ టెస్ట్లు అన్ని పాస్ అయ్యారు కానీ మేము అప్లై చేయలేదు సార్ అప్లై చేయలేదా చేయి వదలకండి సార్ కాల్ పట్టుకోవాల్సి వస్తుంది రాగరాకు వచ్చిన అవకాశం సరే మీరంతా డిగ్రీలు పాస్ అయ్యారా ఇప్పుడు ఓకే ఇప్పుడు అప్లై చేయండి థ్యాంక్ యూ సార్ నేను మేనేజ్ చేస్తాను థ్యాంక్ యూ సార్ మీరు రిటర్న్ టెస్ట్ ప్రిపేర్ అవ్వాలి సార్ ఆల్ ది బెస్ట్ రే ఈ పరీక్షల్లో సమాధానాలని ఏబీసీడీలోనే ఉంటాయి ప్రతి ప్రశ్నకి నాలుగింట్లో ఏదో ఒకటి కరెక్ట్ ఆన్సర్ ఏది కరెక్ట్ మనకు తెలియదు కదా నీకు ఏబీసీడీలు తెలుసు కదా తెలుసు అయితే కళ్ళు మూసుకుని నాలుగింట్లో ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం ఎస్ఎల్ కూడా అయిపోతాం ఏబీసీడీలు వస్తే అసైల్ అయిపోతావు అని తెలిస్తే నాన కష్టాలు పడి డిగ్రీలు చేసే వాళ్ళం కాదు కదా రెడీ స్టార్ట్ చేద్దాం నెక్స్ట్ దేవు ఆంజనేయ స్వామి వేసుకో పొలిటిషియన్ వాజ్పే వాజ్పేయి ఏబీసీడీలో రావాలి నేషనల్ లెవెల్లో కాదు స్టేట్ లెవెల్లో ఏడు స్టేట్ అయితే చంద్రబాబు నాయుడు చేసుకో నీకు ఇష్టం క్రికెటర్ ఎవరు మిస్టర్ డిపెండబుల్ ఆడేవడరా ఓ నీ క్రికెట్ లో విజ్ఞాన ప్రదర్శనలో ద్రావిడు డిఎస్కో వేసావా నీకు ఇష్టమైన నటుడు బాలకృష్ణ సమర్సింహారెడ్డిలో డీటెయిల్స్ వద్దు పీఎస్కో అయిపోయిందిరా అందరూ దీన్నే ఫాలో అవ్వాలి రాత్రికి ఏ బాగా బట్టి పట్టండి అందరూ ఏవే ఆన్సర్లు రాయాలి మునిగితే అందరూ కలిసే మునుగుదాం అయినా గురువారం పాటు గురుమేట్ల మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు మన ప్రయత్నం మనం చేద్దాం మిగిలిన లేకపోతే వదిలేద్దాం ఆయన కూడా ఏదో పని ఉండాలి కదా అందుకే ఫాస్ట్ వాళ్ళ వాళ్ళని నమ్ముకున్నారు అందుకే లేట్ అర్థం కాల మా కాన్సెప్ట్ నీకు అర్థం అయితే గుండా సత్తా వస్తా పొద్దున చిరా తెప్పించకండి ఎవరు పోయారు నీ దరిద్రం పోయింది నువ్వు ఎస్ఐ ట్రైనింగ్ సెలెక్ట్ అయ్యావు నా తల్లి నేనే నమ్మలేదు వాళ్ళు నమ్మారు నాన్న డోర్ తెరవరా వాడు ఇంకా మొహం కడుక్కోలేదమ్మా వాడికి ఏం కొత్త కదమ్మా నువ్వు బెటవే అమ్మా చాలా సంతోషంగా ఉంది ఈ సంతోషాన్ని వెంటనే చౌదరి గారితో పంచుకోవాలి ఎవడన్నా సంతోషాన్ని కన్నవాళ్లతోటో కట్టుకున్న దాంతోనో పంచుకుంటాడు నువ్వు మాట్లాడితే దరిద్రుడు జేసి గారితో గారు మీకు లక్ష సార్లు చెప్పాను అనే నేను ఈ రోజు పొజిషన్కి వచ్చానంటే ఆయనే కారణం జగదాంబ చౌదరి గారంటే అంటే దైవాంశ సంభూతుడు అయితే వెళ్ళి అదే వెళ్ళి ఆయన కాళ్ళమిప్పుడు స్వామి మీరు మామూలు మనుషులు కాదు స్వామి టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్న అలాగే జరిగింది ఏబీసీ వస్తే చాలు అన్నారు చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకోవడం ఇందులో నాదేముంది మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది అలా అనకండి ఆ గ్రహాల అలా మూవేలా చేసింది మీరే వెంకీ ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి కాదయ్యా ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారితీస్తుంది స్వామి

అవుట్ గోయింగ్ చేయిద్దనట మా నాన్న హలో ఇప్పుడు మే స్టేషన్ కి వచ్చామండి ఏ భోగేకి బాగుంటుందో మిమ్మల్ని మాట్లాడుదామని ఈ రోజు బుధవారం పంచమి అంటే మకరం నుంచి గురుడు సింహానికి జంప్ అవుతున్నాడు ఏదైనా ఆడ్ నెంబర్ బోగిలో కూర్చోండి ఆడ నెంబరా నంబర్ లో ఆడ బాగా ఉంటాయి గురుజీ ఆడ నెంబర్ కాదయ్యా ఆడ్ నెంబర్ బేసి సంఖ్య అర్థమైంది కాపర్ గన్ గురించి ఇక నాలుగు లోనే ఏడు లోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెట్ నెంబర్ కదా ఇక నాలుగు ఎక్కేస్తావు ఏడంటే బేసి సంఖ్యే కదా వెంకి తెలుసు సేఫ్టీ గడిగాను ఇంతకీ ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు మీ రాసిరీచ్చా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరేయ్ గురుజీ దెక్కొద్దాను పదండి తెలుసా వల్లే వారు సార్ నిప్పు నాగరాజు అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగల్లాడిపోతుంది ఉంది పేరుంది మంచి పేరు అండి

మీరు ట్రై ఓకే అయిపోయినట్టే గురుగారు ఈ భోగిలో ఈశాన్యం ఎటువైపు మళ్ళీ ఏమిటి వెంకీ ఏ లేదు గురుజీ ఈ ఈశాన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి

ఎక్స్క్యూజ్ మీ ఎవడదే మీ నెంబర్లు ఎంత నువ్వు టీసీవా ప్యాసింజర్ మేము ప్యాసింజర్లమే దట్స్ వాట్ ఐ మాస్ వాట్ ఇస్ సీట్ నెంబర్ మా సీట్ నెంబర్ తో నీకు ఏంటి పని అరే సీట్ నాదండి కూర్చో కూర్చోరా ఐఎమ్ గజాలా ఫ్రమ్ వాషింగ్టన్ డీసీ సీఈఓ సోనిక్ సొల్యూషన్ ఐఎమ్ వెంకీ సీతంపేట ఫ్రమ్ వైజాగ్ సార్ నేను క్యాజువల్గా అడుగుతున్నాను మీ బెర్త్ నెంబర్లు ఎంతండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి బీసీ గారు డిసైడ్ చేసుకున్నాక ఇస్తా ఉన్నాడు అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సరే ఇది నాబర్తి కూర్చోండి సో ఎందుకే అరుస్తావు మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల లేట అయింది సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు బడితే అప్పుడు ఎక్కుతారు ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా అదేంటి సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేయించారు సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చోను బైది బియ్య నా గురించి పరిచయం లేదు కదా ఐమ్ గజాల ఫ్రమ్ వాషింగ్ బొక్క షార్ గా బొక్క అరే వెంకి అక్కడ బలె ఆంటీ ఉందిరా మనం వెళ్ళి అక్కడ కూర్చున్నా ఏ కోక్ కొనిపెట్లేదు అది మమ్మీ నాకు ఆ కోక్ కావాలి వద్దు బాబు మీ నాన్నగారు చెప్పి కరెక్ట్ దీంట్లో విషం ఉంది

బాబి నచ్చేపట్నం వచ్చేసింది వస్తుందా రాదా జేసీ గారు చెప్పారంటే ఖచ్చితంగా రావాలి ఏంటి ఇంకా రాలేదు మరి రండి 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 మొక్క గారు కాల్ చేయండి అదే మీ నెంబర్ ఏమన్నారా రండి ఏమ్మా ఇంగ్లీష్లో మాట్లాడడం కాదు రిసీట్లో కూర్చో ఎలా రండి మీరు రండి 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 కూర్చోండి కూర్చోండి చూశారా ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని వ్యధ వేషాలు ఇస్తున్నాడు ఏడు సేడు ఈడేదోనాడు తెలియదు ఏంటి మారే సార్ గోదావరి ఈరోజే బయలుదేరుతున్నాం ఎస్ సెవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది నాన్నగారు రాలేదు అంకుల్ ఇంకా రాలేదా కంగారు పడకండి ఇలాంటి ఒకరోజు

మీ గురించి సాయి అనే కళ్ళ చాల కంగనపడ్డారండి నీకు అమ్మాయి తెలుసా లేదు కానీ పేరు మాత్రం తెలుసు ప్రసాదరావు గారు అరే నా పేరు కూడా తెలుసు కంగనపడకండి చాట్ లో చూసాను ఎవరు ఎవరు ఇక్కడ చైన్ లాగింది ఇదిగో ఇతనే దిస్ గై ఏ గైకి అనొట గోప పగిలిపోతు లాగింది నిన్ను నమ్మి షిట్ నాగరాజ్ గారు నేనేదో పెళ్ళో మెళ్ళో కొస్తున్నా అన్నట్టు ఫీల్ అవుతారేంటండి ఆ పెద్ద బయట ఉండబడ కబడ చైన్ లాగసొచ్చింది సార్ సార్ మా నాన్న కోసమే చైన్ లాగారు ఎవరి కోసం చైన్ లైన ఫైన్ కట్టాల్సింది

అలా చేయకూడదు అయ్యకూడదు తాకూడదమ్మా డాడీ గురించారు దాగు ట్రైన్ లో పక్కన అరే పోరాడు అడుతున్నారు వైరా సార్ ఇదే కావాలన్నాడు వాళ్ళు నానిచ్చింది తాగొచ్చు దాగు పెట్టు

పైగా నన్ను చూసి అదే పని కలుగు మన చూసి వైజాగ్ నవ్వింది నవ్వుకి నాన్న అర్థాలు ఓర్ మోయ్ చౌదరి గారు ఏం చెప్పారా మరి టోబిల్ పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయనరా పోలీసులు అంటే భయపడిపోయి పారిపోయే వాళ్ళు పోలీసు లేవా అంతా గ్రహ బలవరా మీరు తలో చేస్తే నేను ఎటువంటి అయిపోతాను రా సర్లేరా నేం చేయాలి చెప్పు ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోక్ లేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకాల ఉన్న ఇమోషన్ గుర్తించండి రా అలాగే రా నువ్వు ఇంటి వాడు అంటే దానికంటే సంతోషం ఉందిరా మాకు థ్యాంక్స్ రా బుచ్చి ఫోన్ అయినా మరి ఇదే కాపరేషన్ అంటే హలో గురుజీ అంతా మీరు చెప్పినది చెప్పినట్టు జరిగిపోతుంది అందరి రైస్ వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించు అందాల రాసి నీ వశం అవుతుంది అలాగే గురుజీ మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతున్నాడు అంటరా అరే అక్కడ బెర్తారు ఖాళీగా ఉందా ఫోర్టీ నైన్ ఖాళీగా ఉందిరా దాంట్లోనే కూర్చున్నాను నేను దేనికి ట్వంటీ రాహుల్ రాహు కాదు రాహుల్ పేర్ ట్వంటీ ఫైవ్ నెక్స్ట్ స్టేషన్ జాయిడా అవుతున్నాడు బాబాయ్ చూసారు పేరు కూడా కలిసిపోయింది ఇప్పుడు ఎలా రా టెక్స్ట్ పడక రాబే ఉన్నాం రా మీరు చూసి పడంగా స్టేషన్ అంతా ఖాళీగా ఉంది ఏడు బాబు అక్కడ ఎవడు ఉన్నాడు రా ఓ అక్కడ ఉన్నాడా అరే వీడి రాహుల్ పుట్టాను రా ఎడి జైడ్ అదవా చేస్తాడు చేస్తాడురా ఎర్ర రాహుల్ వేసుకుని వస్తావా రారా ఏమండి ఇది గోదావరి ఎక్స్ప్రెస్ అన్న కాదండి విశాఖ ఓహో థ్యాంక్ యూ అండి అలాగే గోదావరి ఎప్పుడు వస్తుందండి ఇదేనయ్యా గోదావరి విశాఖ అని చెప్పారండి వాళ్ళు మొహం వెళ్ళేకు

ఎప్పుడు ఫస్ట్ ఏజ్ లాగా వచ్చేది ఫస్ట్ ఏజ్ సెకండ్ ఏజ్ మొత్తం ఫుల్ రా సీజన్ సీజన్ ఇదే సీజన్ ఇదే పెళ్ళిల సీజన్ కాదే టికెట్ టికెట్ ఏమన్నా తమ్మి మీరు ఇడికి వచ్చేను తమ్మి మంచి అడ్జస్ట్ అయ్యారా అడ్జస్ట్ కాదు మేము ఇదిగో టీసీ గారు ఏసీ ఏసీలో కాలిన్ లేవా ఏసీలేనా ఫుల్ ఖాళీ ఉన్నది బో అరే మందు ఖాళీ ఏసీ ఖాళీగా ఉందంట వెళ్తావా ఖాళీగా ఉన్నా వెళ్ళండి సార్ నా ఫ్రెండ్స్ అందరూ నాన్ ఏసీలో ఉంటే నేను ఒక్కనే ఏసీలో ఎలా ఉండగలను వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్ అలాంటిది అయినా నేను ఐశ్వర్యంలో పుట్టాలని అనుకొని పుట్టానా లేదే వీళ్ళు కతిక దరిద్రంలో పుట్టాలని కోరుకున్నారా కాదే అంతా గ్రహబలం నేను గ్రహాలని విగ్రహాలని బాగా నమ్ముతాను పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం మరి మీ శ్రావణి గారు నేను కూడా చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయో ఒకటేగా కలిసింది అంటే మీకు బాగా ఇష్టం అండి అవునండి మీకు ప్రాణం అండి ఆ నవెల్స్ లో మీకు బాగా ఇష్టమైంది ఒక నిమిషం అండి నేనే నీ బతుక్కి తెలుగు సరిగా రాదు ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్సు అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీష్ లో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నా చౌదరి గారు కూడా ఈ చదువు నీకు పెళ్ళి అవుదా